మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావం కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, దేవుడు ఈ రోజు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానము సమూయేలుకు రాసినటువంటి రెండో పత్రిక రెండో గ్రంథము 7వ అధ్యాయము 11వ వచనంలో చూద్దాము. నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగ చేసేదను. నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నెమ్మది కలుగ చేసి ఉన్నాను. ఆల్రెడీ జరిగిపోయింది. నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగ చేసి ఉన్నాను. అంటే శత్రువైనటువంటి అపవాది ఆయా రకాలైనటువంటి మన లేమిలో కావచ్చు, ఆయా రకాలైనటువంటి అనారోగ్య పరిస్థితులు, ఆధ్యాత్మిక పోరాటాలు, అనేక రకాలమైనటువంటి అబద్ధ ప్రచారాలు, చెడ్డ ప్రచారాలు, నిందలు, మరి లోకంలో అనేక రకాలైనటువంటి అవమానాలు కలుగ చేస్తూ మనల్ని ఎలాగైనా కృంగదీయాలని చేస్తున్నటువంటి ఈ యొక్క ఆధ్యాత్మిక యాత్రలో దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి ప్రోత్సాహకరమైనటువంటి వర్డ్, నీకు నలుదిశల నెమ్మది కలుగ చేసే దేవుడు కనుక నీ శత్రువుల మీద, అది ఒకసారి మళ్ళీ చూద్దాం, నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నెమ్మది కలుగ చేసేదను. అంటే శత్రువు అయినటువంటి మరి అపవాది కలుగ చేసేటటువంటి అనేక సమస్యలు మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగ చేసేదను. నీకు నెమ్మది కలుగ చేసే దేవుడు కనుక మరి ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ప్రతి విధమైనటువంటి ప్రతికూల పరిస్థితులు మొదటగా నాయన మా జీవితాల్లో ఎన్నో వస్తూ ఉంటాయి తండ్రి. అది శత్రువై తండ్రి పోరాడుతూ ప్రభా జీవితాలను, ఆధ్యాత్మిక యాత్రను ఎంతో కృంగదీస్తున్నటువంటి అయ్యా ఎంతో మంది జీవితాలను ప్రభా మీరు నాయన నెమ్మది కలుగ చేస్తానని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఈరోజు తండ్రి ఎంతో మంది ప్రభా ఈ వాగ్దానం చూస్తూ ఉండగా తండ్రి వారందరి జీవితాల్లో ఏది శత్రువుగా పనిచేస్తుందో, అది ఉద్యోగ పోరాటమా, వ్యాపార పోరాటమా, కుటుంబ సమస్యల, వ్యక్తిగత సమస్యల, భయంకరమైనటువంటి అనారోగ్య సమస్యల, ఏ సమస్య చేత వారు తండ్రి వేదన నాయన, కన్నీరు, కష్టము, నష్టము, శ్రమ అనుభవిస్తున్నారో అట్టి వారి జీవితాల్లో నెమ్మది కలుగ చేస్తానని మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. అయ్యా అనారోగ్య సమస్యల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి. Sugar, BP, thyroid, HIV, cancer, liver problems, heart problems, అయ్యా వెన్నెముకలో ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్, రకరకాల వ్యాధుల చేత బాధపడేటువంటి వారిని అయ్యా మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. స్వస్థతను దయచేయండి, నెమ్మది దయచేయండి. వారి జీవితాల్లో నెమ్మది కలుగును గాక తండ్రి. సహాయము దయచేయండి. అయ్యా విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి, వివాహం కాని బిడ్డలకు మంచి సంబంధాలు దయచేయండి. ధర్మస్థల కేసులో కూడా వాస్తవాలు మీరు బయటికి తీయండి ప్రభా. నిమిష ప్రియ గారిని కూడా మీరు నాయన ఇండియాకి చేర్చమని ప్రార్థిస్తున్నాను. అనేక ప్రాంతాల్లో అనేకమైన ఘోరాలు, భయంకరమైనటువంటి వరదలు, భయంకరమైనటువంటి కార్యాలు చూస్తున్నామయ్యా. ఈ సైతాను పోరాటం నుంచి తండ్రి మీరు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎన్నో రకాలైనటువంటి అపవాది శోధనల చేత నింపబడుతున్న అయ్యా, ఈ పరిస్థితులన్నిటి నుంచి మీరు విడుదల దయచేసి భారతదేశము చుట్టూ నీ సత్య సువార్త బాహాటంగా ప్రకటింపబడటానికి సహాయము దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.